వైసీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే పోలీసులు మాత్రం ఆ పార్టీ నేతలకు సేవ చేస్తూనే ఉన్నారు. కొంతమంది పోలీసులు తీరులో మార్పు వచ్చినా మరికొంతమంది పోలీసులు మాత్రం ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు, కీలక నాయకులకు భయపడటం ఆశ్చర్యం కలిగించే అంశం. కొంతమంది వైసీపీ నాయకులు తప్పు చేసినా సరే పోలీసులు అరెస్టు చేయడానికి వెనకడుగు వేస్తున్నారు. పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాలను కూడా క్షేత్రస్థాయిలో అమలు చేయడం లేదు మరికొంతమంది పోలీసులు. సిల్లీగా అనిపిస్తున్నా పోలీసుల ఫీట్లు ఎలా ఉన్నాయో కొన్ని ఘటనలు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఇటీవలే సత్యసాయి జిల్లా పోలీసుల తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రాప్తాడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విషయంలో పోలీసులు అనుసరిస్తున్న వైఖరే దీనికి కారణం. గత నెలలో వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా ప్రకాష్ రెడ్డి హడావిడి చేశారు. కుంటిమద్ది హెలికాప్టర్ ఘటనలో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ప్రకాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నామంటూ ఆయన ఇంటికి వెళ్లి సీకేపల్లి సీఐ శ్రీధర్ నానా హడావిడి చేశారు. కానీ చివరికి ప్రకాష్ రెడ్డి అజ్ఞాతంలో ఉన్నారని ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. కానీ ప్రకాష్ రెడ్డి మాత్రం హైదరాబాద్ రోడ్లపై పబ్లిక్గా తిరుగుతున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు కూడా బయటకొచ్చాయి. దీంతో ఈ ఘటనలో స్థానిక పోలీసులు చిక్కుల్లో పడ్డారు. హైదరాబాద్లోనే ప్రకాష్ రెడ్డి ఉన్నా సరే ఆయనను అరెస్ట్ చేయకపోవటంపై విమర్శలు వస్తున్నాయి. ఉన్నతాధికారుల డైరెక్షన్లోనే కింది స్థాయి పోలీస్ సిబ్బంది నడుచుకుంటున్నారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు. బెయిల్ తెచ్చుకునేంతవరకు పట్టుకోరా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి చాలా రోజులుగా అనేక మంది వైసీపీ నేతల కేసుల్లో పోలీసుల తీరు ఇలానే కనిపిస్తోంది. కూటమి డైరెక్షన్లోనే కేసులు పెడుతున్నట్లే కనిపిస్తోంది. కానీ ఆగమేఘాల మీద అరెస్ట్లేమీ ఉండట్లేదు. కేసులు నమోదైన వైసీపీ నాయకులు నాలుగైదు రోజులు ఆగి మరీ పనులన్నీ చక్కబెట్టుకుని మరీ తీరికగా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతున్నారు. మరికొందరైతే తాపీగా కోర్టుకెళ్లి ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకొని వాయిదాలు నడుపుకునేందుకు కూడా కావాల్సినంత టైం దొరుకుతోంది. కోర్టులో ముందస్తు బెయిల్ రాకుంటేనో, బెయిల్ చాలా ఆలస్యమవుతుందనే సంకేతాలు ఉన్నప్పుడు మాత్రమే అజ్ఞాతంలోకి వెళుతున్నారు. వారు అజ్ఞాతంలో ఉన్నారని పోలీసులు భావిస్తుంటారు. కానీ ఆ నేతలు మాత్రం మేమెక్కడికి పారిపోలేదని మీడియాకు బైట్లు కూడా ఇస్తుంటారు. వైసీపీ మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్ ఇందుకు ఎగ్జాంపుల్.
కాకాణి గోవర్ధన్ రెడ్డిపై నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో రెండు వందల యాభై కోట్ల అక్రమ మైనింగ్ కేసులో ఆరోపణలు ఉన్నాయి. ముందస్తు బెయిల్ కోసం కాకాణి హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ ఏప్రిల్ తొమ్మిదిన తిరస్కరించబడింది. అప్పటికి కానీ కాకాణికి లుకౌట్ నోటీసులు జారీ చేయాలన్న ఆలోచనే నెల్లూరు జిల్లా పోలీసులకు రాలేదంటే నమ్ముతారా? ఏప్రిల్ పదిన హడావుడిగా లుకౌట్ నోటీసులు ఇచ్చారు. అయితే అప్పటికే కాకాణి హ్యాపీగా ఎస్కేప్ అయ్యారు. ఇప్పుడు హైదరాబాద్తో పాటు చెన్నై, బెంగళూరులలో ఆరు పోలీసు బృందాలు కాకాణి కోసం వెతుకుతున్నాయట. విచిత్రమేంటంటే కాకాణి గోవర్ధన్ రెడ్డిపై నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో రెండు వందల యాభై కోట్ల అక్రమ మైనింగ్ కేసులో ఆరోపణలు ఉన్నాయి. ముందస్తు బెయిల్ కోసం కాకాణి హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ ఏప్రిల్ తొమ్మిదిన తిరస్కరించబడింది. అప్పటికి కానీ కాకాణికి లుకౌట్ నోటీసులు జారీ చేయాలన్న ఆలోచనే నెల్లూరు జిల్లా పోలీసులకు రాలేదంటే నమ్ముతారా? ఏప్రిల్ పదిన హడావిడిగా లుకౌట్ నోటీసులు ఇచ్చారు. అయితే అప్పటికే కాకాణి హ్యాపీగా ఎస్కేప్ అయ్యారు. ఇప్పుడు హైదరాబాద్తో పాటు చెన్నై, బెంగళూరులలో ఆరు పోలీసు బృందాలు కాకాణి కోసం వెతుకుతున్నాయట. విచిత్రమేంటంటే కాకాణి పరారీలో ఉన్నారంటూ వార్తలొస్తున్న సమయంలో ఆయన పలు మీడియా ఛానళ్లకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. తాను ఎక్కడికి పారిపోలేదని, హైదరాబాద్లోనే తన నివాసంలో ఫ్యామిలీ ఫంక్షన్కి సంబంధించి ఏర్పాట్లను స్వయంగా చూసుకుంటూ బిజీ బిజీగా ఉన్నానని వీడియోలు కూడా వదిలారు. కానీ పోలీసులు కాకాణి సేఫెస్ట్గా జారుకున్నాక ఇప్పుడు తమ సమయాన్ని, మ్యాన్ పవర్ని, ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేస్తున్నారు. ఇక వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విషయం చూద్దాం. ఏపీలో ఇంచుమించు రెండు నెలలుగా లిక్కర్ స్కామ్ కేసు నడుస్తోంది. కేసు దర్యాప్తునకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. సిట్ ఎఫ్ఐఆర్లో మిథున్ రెడ్డి పేరు లేదు. అయినా సరే ముందస్తుగా జాగ్రత్త పడ్డారు మిథున్ రెడ్డి. వెంటనే తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టుకు వెళ్లారు. ఎఫ్ఐఆర్లో పేరు లేదు కదా, ముందస్తు బెయిల్ దేనికని హైకోర్టు ప్రశ్నించింది. తనని అరెస్ట్ చేస్తారేమో అన్న అనుమానం ఉందంటూ మిథున్ రెడ్డి న్యాయస్థానానికి బదులిచ్చారు. అయితే ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు ఇలా ముందస్తు బెయిళ్లు ఇచ్చుకుంటూ పోతే ప్రతోడు భయంతోనో అనుమానంతోనో కోర్టుకొస్తాడు. అప్పుడు మాకు వేరే కేసులు అక్కర్లేదు, ఈ ముందస్తు బెయిల్ పిటిషన్లనే సరిపోతాయంటూ తీవ్రంగా వ్యాఖ్యానించింది. మిథున్ రెడ్డి పిటిషన్ను కొట్టివేసింది. ఈ తతంగం అంతా సుమారు రెండు వారాల పాటు నడిచింది. అటు నుంచి మిథున్ రెడ్డి పట్టు వదలని విక్రమార్కుడ్లా సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఇలా మొత్తానికి ఓ నెల రోజుల పాటు పోరాడి అరెస్ట్ నుండి రక్షణ పొందడంలో మిథున్ రెడ్డి సక్సెస్ అయ్యారు.
సిట్ తలుచుకొని ఉంటే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టు గడప తొక్కకముందే అరెస్ట్ చేసి ఉండవచ్చు. ఆ పని చేయని కూటమి ప్రభుత్వం ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తామంటూ కోట్లు ఖర్చు చేసి టాప్ మోస్ట్ సీనియర్ లాయర్లను నియమించుకొని సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తోంది. అటు మిథున్ రెడ్డి సైతం అభిషేక్ సింఘ్వి, నిరంజన్ రెడ్డి లాంటి హైలీ పెయిడ్ అడ్వకేట్స్ని పెట్టుకొని ఎలా అరెస్ట్ చేస్తారో నేను చూస్తానంటూ సుప్రీంకోర్టు సాక్షిగా సవాలు విసురుతున్నారు. ఈ లీగల్ వార్ చూసి బోర్డర్లో కంటే ఇక్కడే ఎక్కువ ఉత్కంఠ కనపడుతోందంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు వైరల్ అయిన సంగతి కూడా తెలిసిందే. కూటమి అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ పై అంచనాలు భారీగా పెంచేసుకున్నారు తెలుగు తమ్ముళ్ళు. కానీ పోలీసుల వైఖరితోనే నిరాశ చెందుతున్నారు. కేసులు పెట్టినట్టే పెడుతున్నారు. అరెస్టుల విషయంలో మాత్రం ఆసక్తి లేనట్లు ప్రవర్తిస్తున్నారు. బోరుగడ్డని ఏదో బలవంతంగా అరెస్ట్ చేశారు. కానీ అరెస్ట్ అయ్యాక బోరుగడ్డకి సకల సౌకర్యాలు కల్పించేందుకు ఎన్ని డ్రామాలు ఆడారో చూశాం. ప్రపంచమంతా బోరుగడ్డ జైల్లోనే ఉన్నాడని అనుకుంటూ ఉంటే మీడియాకు లీక్ అవ్వకుండా మూడో వ్యక్తికి తెలియకుండా కోర్టు పర్మిషన్ ఇప్పించి మరీ బెంగళూరుకు ఎలా పంపారో కూడా చూశాం. వల్లభనేని వంశీ అరెస్ట్ విషయంలో ఏపీ పోలీసులు ఇలాగే మీనమేషాలు లెక్కించారు. వాస్తవానికి వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేయలేదు. కిడ్నాప్ కేసును మెడకి తగిలించుకొని తనంతట తానే వచ్చి పోలీసులు చేతికి చిక్కాడు వల్లభనేని వంశీ. ఇక లిక్కర్ కేసులో కీలక నిందితుడిగా చెప్పబడుతున్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అజ్ఞాతవాసాన్ని ఛేదించటాన్ని ఎన్ని రోజులు సాగదీశారో కూడా చూశాం. మొత్తానికి కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా, తెలుగు తమ్ముళ్ళు, కూటమి కార్యకర్తలు కోరుకుంటున్నట్లుగా పోలీసుల వైఖరి అయితే కనిపించటం లేదనే చెప్పాలి. భవిష్యత్తులో ఇంకా అనేక కీలక కేసులు, అరెస్టులు నడవనున్న నేపథ్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ని కూటమి ప్రభుత్వం ఎలా సెట్రైట్ చేసుకుంటుందో వేచి చూడాల్సిందే.